తపాలా శాఖ సేవలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆదిలాబాద్ జిల్లా పోస్టల్ సూపరింటెండెంట్ దేవిరెడ్డి సిద్ధార్థ సూచించారు. పోస్టల్ వారోత్సవాల్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పోస్టల్ సేవలపై అవగాహన సదస్సును నిర్వహించారు. విద్యార్థులకు పోస్టల్ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పోటీలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులను పోస్టల్ సూపరింటెండెంట్ దేవిరెడ్డి సిద్ధార్థ అందజేశారు. జీరో అకౌంట్, నెలసరి జమ, ప్రమాద బీమా, సుకన్య సమృద్ధి యోజన వంటి పలు పథకాలను తపాలా శాఖ అమలు చేస్తోందన్నారు. పోస్టల్ సేవలపై విస్తృత ప్రచారం చేయడానికి జిల్లా వ్యాప్తంగా డాక్ చౌపల్ అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు వివరించారు.
ఈరోజు మనము దాయి ఆకార్ లెటర్ రైటింగ్ కాంపిటీషన్ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇది మనకి national wide all over India జరిగే కాంపిటీషన్, ఎవ్రీ ఇయర్ మనకు ఉంటుంది. ఈ పీరియడ్ వచ్చేసి మనకి 14 సెప్టెంబర్ నుంచి 14 డిసెంబర్ వరకు 3 మంత్స్ ఉంటుంది. దీంట్లో రెండు కేటగిరీస్ ఉన్నాయండి. టాపిక్ వచ్చేసి the joy of writing, importance of letters in a digital age. ఇక్కడ ఫస్ట్ సెగ్మెంట్లో అప్ టు 18 ఇయర్స్, 18 ఇయర్స్ వరకు వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఇందులో ఇన్లాండ్ లెటర్ కేటగిరీ ఒకటి, అంటే ఇన్లాండ్ లెటర్లో ఈ టాపిక్ గురించి the joy of writing, importance of letters in a digital age, ఆ టాపిక్ గురించి ఇన్లాండ్ లెటర్లో రాయొచ్చు, లేదంటే ఒక వైట్ పేపర్లో రాసి ఎన్వలప్లో పోస్ట్ చేయొచ్చండి. సెకండ్ కేటగిరీ వచ్చేసి అబోవ్ 18 ఇయర్స్, దీంట్లో మళ్ళీ ఇన్లాండ్ కేటగిరీ రాయొచ్చు, ఎన్వలప్లో కూడా రాయొచ్చు. సో ఇక్కడ మనకేంటంటే eligibility any citizen of India ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చండి. ఇండియన్ సిటిజన్ ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. తర్వాత మినిమం మ్యాక్సిమం ఏజ్ కూడా ఏమీ లేదు, ఓన్లీ బిలో 18, అబోవ్ 18 రెండు కేటగిరీలు మాత్రమే ఉన్నాయి.
ఈ రోజు మా దాంట్లో తపాలా వార్షికోత్సవాలు జరిగినాయి. ఈ వార్షికోత్సవాలు 8th October నుంచి 11th October వరకు జరుగుతాయి. అయితే ఇక్కడ మాకు ఈ రోజు క్విజ్ కాంపిటీషన్ మరియు సెమినార్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అయితే ఈ కాంపిటీషన్ లో ఫిలాటలీ అంటే తపాలా బిళ్ళల గురించి, వాటి యొక్క స్టాంప్స్ గురించి, వాటి హిస్టరీ గురించి మాట్లాడుకోవడం జరిగింది అన్నట్టు. వాటి హిస్టరీ, అవి ఎప్పుడు స్టార్ట్ అయినాయి, అసలు పోస్ట్ ఆఫీస్ అనేది ఎట్లా వచ్చింది, పోస్ట్ ఆఫీస్ అనేది స్టార్టింగ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఇక్కడ స్థాపించడం జరిగిందని, ఆ తర్వాత యుఎన్ఓ ద్వారా వచ్చిందని, ఈ యుఎన్ఓ కూడా ఫస్ట్ బెయిన్ అనే దేశం నుంచి ఇక్కడ స్థాపించడం, మళ్ళీ తర్వాత కంట్రీస్ లో వ్యాపించడం జరిగిందని, ఈ విషయాలు వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. దీని ద్వారా మాకు పోస్టల్ అంటే పోస్ట్ ఆఫీస్ కేవలం ఉత్తరాలకు మాత్రమే కాదు, డిజిటల్ గా మరియు బ్యాంక్ సర్వీస్ గా కూడా తోడ్పడుతుందనే విషయాలు తెలియడం జరిగింది.